రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చాటుతాము అని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ మంత్రి విజయ రామారావు అన్నారు. శనివారం వికారాబాద్ పట్టణంలోని సత్యభారతి గార్డెన్లో బీజేపీ జిల్లా పార్టీ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలన్నారు. కేంద్రం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి, మాజీ అధ్యక్షులు కరణం ప్రహ్లాదరావు, సదానందారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్, రమేష్ కుమార్, పలువురు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మీరు అందరూ వస్తారు, కొంచెం చూడండి.
భారత్ మాతా కే.
దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథం వైపు నడిపిస్తూ సుదీర్ఘ కాలం పాటు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుట్రలు, కుతంత్రాల నుంచి కాంగ్రెస్ పార్టీ అసలు ఈ దేశంలో కని విని చూడని, అసలు ప్రపంచంలోనే ఎక్కడ కూడా జరగనటువంటి అత్యంత కిరాతకంగా కులాలని, మతాలని, ప్రాంతాలని, వర్గాలని అనేక రకాలుగా విభజించి పాలించి ఈ దేశాన్ని విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులలో అభివృద్ధి అనేది ఏమాత్రం లేకుండా ఒకవైపు మైనార్టీలని, ఒకవైపు దళితులని, ఒకవైపు అనేక రకాలైనటువంటి వర్గాలను విభేదించి సంతుష్టీకరణ పేరు మీద అపీజ్మెంట్ పాలసీ చేత ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేసినటువంటి పరిస్థితులలో ఈ దేశాన్ని సరిచేస్తూ ఒక సరైనటువంటి పద్ధతిలో కొనసాగిస్తూ రాజకీయ ప్రక్షాళన దిశగా పటిష్టమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను నిర్మాణం చేస్తూ సబ్బండ వర్గాల అభివృద్ధి కోసం, ఈ దేశంలో అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం, తాడితులు, పీడితులు, బడుగులు, బలహీన వర్గాల యొక్క అభివృద్ధి ధ్యేయంగా సాగినటువంటి భారతీయ జనతా పార్టీ జైత్రయాత్రలో ఇవాళ 4 నుంచి 8 మంది వరకు గెలుచుకున్నాం. మనం పార్లమెంటు గెలిపించినాం. చేవెళ్ళ పార్లమెంటు కూడా ఇంతకుముందు అధ్యక్షుల వారు చెప్పినట్టు నిజంగానే మన అనేక రకాలైనటువంటి దశాబ్దాల కోరిక. ఇక్కడ బద్దం బాలరెడ్డి గారు, వెంకయ్య నాయుడు గారు అనేక మార్లు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ మనందరం కూడా సమిష్టి కృషి చేసి పోరాటం చేసినప్పటికీ కూడా మనం సాకారం చేసుకున్నటువంటిది మనం ఇవాళ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించి భారీ మెజారిటీ నుంచి గెలిపించుకున్నాం.
అయితే ఇదిలా పోగా సంస్థాగతమైనటువంటి కార్యక్రమాలలో మొన్న జరిగినటువంటి 12వ తేదీ రోజు శంషాబాద్ మల్లికా కన్వెన్షన్ లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎప్పటికీ జరుగుతున్నది అయినప్పటికీ కూడా కొంత మొన్ననే మనం ఎన్నికలలో విజయం సాధించినాం కాబట్టి ఈ విజయాన్ని పంచుకోవాలనే ఉద్దేశంతో మరింత విస్తృతంగా మనం కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో భారీ మనం ప్రజాప్రతినిధులు భారీ సంఖ్యలో గెలిపించుకొని రాబో రోజుల్లో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అధికారంలో మనం ఏర్పాటు చేయాలని చెప్పేసి అదే ధ్యేయంగా మొన్న కేవలము ప్రతిసారి కూడా రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, ఆ పై స్థాయి వాళ్ళతో జరిగేది. మొన్న జరిగినటువంటి కార్యవర్గ సమావేశం ఏదైతుందో అది కొంత విస్తృతంగా జిల్లా ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా అసెంబ్లీ కన్వీనర్ల చేత ఈ యొక్క మరి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్లు కూడా దీనికి ఆపేక్షితులుగా అందరినీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది. దీనికి సంబంధించి శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యుల యొక్క అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో అందరూ పార్లమెంట్ సభ్యులు, జాతీయ కార్యవర్గ సభ్యులు, అందరు శాసనసభ్యులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి అసెంబ్లీ కన్వీనర్లు, ఆ పై స్థాయి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగినటువంటి ఈ గారు కానీ, అదే ధర్మపురి అరవింద్ గారు కానీ, డికే అరుణ గారు కానీ, రఘునందన్ రావు గారు కానీ వీరు చాలా విషయాల పట్ల చాలా సమగ్రమైనటువంటి వివరణ ఇవ్వడం జరిగింది. కిషన్ రెడ్డి గారి అధ్యక్షత జరిగిన ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశం భవిష్యత్తు రాజకీయాలకు శ్రీకారం చుట్టిన విధంగా ఆ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే ఉత్సాహంతో, ఏదైతే అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని వర్గాల యొక్క ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొస్తూ దేశంలో ఉన్నటువంటి రామ మందిర నిర్మాణం తర్వాత అనేక మార్పులు చేర్పులు జరిగినటువంటి భారతీయ జనతా పార్టీ మరింత పటిష్టంగా ఈరోజు బూత్ స్థాయి నుంచి కార్యకర్తల నిర్మాణం చేస్తూ పార్టీని మరింత పటిష్టం చేస్తూ మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఏదైతే ఫలితాలు సాధించినామో ఆ ఫలితాలే ధ్యేయంగా, ఆ ఫలితాలే స్ఫూర్తిగా తీసుకెళ్లి మనం స్థానిక సంస్థలలో గెలవాలనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు మొత్తం కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ముఖ్యమైన కార్యకర్తలందరూ కూడా సందేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దిశ, దశ, భవిష్యత్తులో మన ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం తథ్యం అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో వివరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రాజకీయ తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు మీకు ఖాళీ హెడ్డింగ్స్ మాత్రమే చెప్తాం, మిగతా చాలా సమయం పడుతుంది కాబట్టి. దీనికి సంబంధించి ఒక దశాబ్దాల పోరాటంతో సాధించుకున్న తెలంగాణ 10 ఏళ్ల కేసీఆర్ అహంకారపూరిత పాలనలో పూర్తిగా ధ్వంసమైంది. బీఆర్ఎస్ నియంతృత్వ పాలనపై తీవ్ర ఆగ్రహంగా ఉన్న ప్రజలకు 6 గ్యారంటీల పేరుతో అలవి కాని హామీలు గుప్పించడంతో పాటు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని పెద్ద ఎత్తున విష ప్రచారం చేసిన కాంగ్రెస్ గత 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రాగలిగింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని వాగ్దానం చేసి ఓట్లు దండుకుని తెలంగాణ ప్రజలను మోసం చేసింది. రేవంత్ రెడ్డికి ప్రజల సమస్యలను పరిష్కరించడం కన్నా సీఎం కుర్చీని కాపాడుకోవడమే ముఖ్యమైన పనిగా మారింది. అటు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాలని ఆశిస్తున్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మంత్రులు సైతం తమకు అనుకూలంగా పావులు కదుపుతున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, సీనియర్ నాయకులు కాంగ్రెస్ అధిష్టాన్ని ప్రసన్నం చేసుకునేందుకు ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. అంతర్గత పోరులో పైచేయి సాధించాలన్న ప్రభుత్వ పెద్దల తాపత్రయం కారణంగా పాలన పూర్తిగా పడకేయడంతో ప్రజల పరిస్థితి పెంక మీద నుండి పొయ్యిలో పడ్డ చందంగా మారింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ మోసపూరిత హామీలు నమ్మి వంచనకు గురైన మహిళలు, రైతులు, యువత, ఉద్యోగులు, నిరుద్యోగులు, పెన్షనర్లు సహా యావత్ తెలంగాణ ప్రజల పక్షాన పోరాటాన్ని ఉధృతం చేయాలని బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ పార్టీ కార్యకర్తలకు పిలుపునిస్తున్నది. అయితే దానికి సంబంధించిన కేవలం హెడ్డింగ్స్ చెప్తాను. రుణమాఫీ వాయిదాకు సంబంధించినటువంటి తీర్మానంలో ప్రవేశపెట్టడం జరిగింది. రైతు భరోసా ఏది అనేటటువంటి విషయం పైన దానికి సంబంధించినటువంటి ఏమి మోసం చేసింది అనే విషయాన్ని స్పష్టంగా దీంట్లో వివరించడం జరిగింది. విద్యార్థులకు ఇచ్చినటువంటి యువ వికాసనం గ్యారంటీ ఏది, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి విషయాలు కానీ, మరియు క్షీణించిన శాంతి భద్రతలకు సంబంధించి ఈరోజు మద్యం పాలసీకి సంబంధించినటువంటి గతంలో మద్యం బెల్ట్ షాపులన్నీ మూసేస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందు మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే తరహాలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తున్నదో అదే వ్యవహారంతో ఈరోజు మళ్ళీ ముందుకు సాగుతుంది అనేటటువంటి విషయాన్ని పట్ల కూడా ఈరోజు రాజకీయ తీర్మానంలో ప్రవేశపెట్టడం రాష్ట్ర కమిటీ, రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి గ్రహణం అంటే గ్రామ పంచాయతీలకు గత ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా కనీసం ఒక నయా పైసా రూపాయి ఇవ్వలేదు. ఇప్పుడు కూడా అదే చందాలో జరుగుతున్నటువంటి విషయాన్ని, అదేవిధంగా ధరణి ప్రక్షాళనకు సంబంధించినటువంటి అనేక ప్రగల్భాలు పలికినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల కంటే ముందు అనేక సార్లు దీనికి సంబంధించినటువంటి విషయం చర్చించడం జరిగింది. పునాది పడని ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటిది ఇప్పటి వరకు కనీసం కార్యాచరణ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతికి గతంలో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కనీసం మాట్లాడేటటువంటి పరిస్థితులు లేరు. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ అక్రమాలు ఒక అత్యంత కిరాతకమైనటువంటి ఆలోచన, అత్యంత ఏమాత్రం కూడా క్షమించడానికి అర్హత కలిగినటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గత కేసీఆర్ ముఖ్యమైన వాళ్ళందరూ ఫోన్ ట్యాపింగ్లు చేసి ఇంతటి ఆకృత్యానికి పాల్పడితే ఈ రోజు నోరు మెదపలేనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వివరిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చర్చించడం జరిగింది.
కల్పించాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ, సంస్థాగతమైనటువంటి అనేక కార్యక్రమాలను గత అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో మనం అందరము కూడా నిర్వహిస్తున్నటువంటి సంగతి మీకు అందరికీ తెలిసిందే.
ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో మనం అధికారంలోకి వచ్చినామంటే సంస్థాపరంగా మనము బలీయమైనటువంటి శక్తిగా ఎదిగినటువంటి రాష్ట్రాల్లో మనము రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పరిచాం. అట్లాగే దేశంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మూడవసారి కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఒక్కసారి ఆ విషయాల పట్ల ఆలోచించాలి. ముఖ్యంగా గుజరాత్లో మనం ఏడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏందనేటువంటి విషయాన్ని ఒకసారి మనం ఆలోచించాలి. మధ్యప్రదేశ్లో మనం గత అనేక సంవత్సరాలుగా అనేక టర్మ్స్గా మనము ప్రభుత్వాన్ని ఏర్పరుస్తున్నాం. అట్లానే చాలా రాష్ట్రాల్లో కూడా మనము ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నాం. దానికి కారణం ఏందని ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే సంస్థాగతంగా మనం చేపట్టినటువంటి నిర్మాణం కానీ మనం చేసే కార్యక్రమాల వల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో తిరుగులేని శక్తిగా ఎదిగినటువంటి మాట వాస్తవం. కాబట్టి మనందరికీ తెలుసు, మన పార్టీలో మళ్ళీ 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 మనకు అనేక దఫాదఫాలుగా రకరకాలుగా ఒకటే ముచ్చట చెప్తారు, బూతులను పటిష్టపరచండి, బూత్ గెలిస్తేనే మనము దేశాన్ని గెలుస్తాము, బూత్ గెలిస్తేనే పార్లమెంట్ గెలుస్తాము, అసెంబ్లీ గెలుస్తాము, సర్పంచ్ గెలుస్తాము, లేకపోతే ఎంపీటీసీ కానీ మిగతా ఏదైతే ఎలక్షన్లు ఉన్నాయో రాజకీయ పార్టీలకు ఏదైతే కావాలో వాటిని మనం సాధించాలంటే తప్పకుండా పార్టీని పటిష్టపరచాల్సిందిగా మనకు అనేక సందర్భాలుగా చెప్తున్నారు. అదే విషయాన్ని మరొకసారి మనం ఆలోచించాలి. రేపు రాబోయే రోజుల్లో మనకు కొత్తగా మెంబర్షిప్ వస్తుంది. మెంబర్షిప్ వచ్చిన తర్వాత బూత్ అధ్యక్షుల ఎన్నిక జరుగుతుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా మీకు గత అనేక సంవత్సరాలుగా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. అయితే బూత్ నిర్మాణం ఏ విధంగా జరగాలి, బూత్లో ఎవరు ఉండాలి, ఒక్కొక్క గ్రామంలో 2 బూతులు 3 బూతులు కూడా ఉంటాయి. కొన్ని గ్రామాల్లో ఒకటే బూత్ ఉంటుంది, కొన్ని గ్రామాల్లో ముఖ్యంగా మండల కేంద్రాల్లో 7 నుంచి 8 బూతులు కానీ 10 బూతులు కానీ కూడా ఉంటాయి. మేజర్ గ్రామ పంచాయతీలో 4-5 బూతులు కూడా ఉంటాయి. అయితే మనము ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీలో బూత్ అనేటువంటి దాన్ని ఒక యూనిట్గా తీసుకుంటాం. బూత్ అంటే మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ల లోపల మనం ఏదైతే ఒక ఓటర్ లిస్ట్ ఉంటుందో ఆ ఓటర్ లిస్ట్ ఆధారంగా ఒక బూత్ ఉంటుంది, దాంట్లో పోయి మనం ఓట్లు వేస్తాం. ఆ దాన్ని కేంద్రంగా యూనిట్గా ఏర్పరచుకొని దాని ప్రకారంగా మనము భారతీయ జనతా పార్టీలో యూనిట్లు ఏర్పాటు చేస్తాం. మనందరికీ తెలుసు, వికారాబాద్ అసెంబ్లీలో 284, తాండూరులో 272, పరిగిలో 303, ఇట్లా బూతులు అనేటువంటివి ఉన్నాయి. మరి ఒక గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఒక బూత్లో ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళను మాత్రమే ఆ బూత్ కమిటీలో వేయాలా? ఆ ఓటర్ లిస్ట్లో ఓటర్ అయినటువంటి వాడు మాత్రమే ఆ బూత్ కమిటీలో ఉంటాడు. మరి ఆ ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు కూడా మన బూత్ కమిటీలో ఉండే విధంగా మనం చూడాలి.
కొన్నిసార్లు ఏమవుతుందంటే బూత్ కమిటీలో మనం కేవలం మనకు సంబంధించినటువంటి, మనం ఎవరైతే ఉన్నామో మనకు సంబంధించినటువంటి వాళ్ళనే వేస్తాము. అట్లా కాకుండా బూత్లో ఉన్నటువంటి అన్ని కులాలు, ఆ ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి అన్ని కులాల రిప్రజెంటేషన్ మన పార్టీలో ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. అలాగే జనాభాలో సగభాగమైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో కనీసము ఒక బూత్లో ఇద్దరు మహిళలనన్నా మన కమిటీలో చేర్చే విధంగా మనం ప్రోత్సహించాలి. ఆ విధంగా మనం ఆలోచించాలి. ఒకవేళ ఈ విధమైనటువంటి తీసుకోకపోతే ఏమవుతుంది? కింద మనం ఎప్పుడైనా మీటింగ్ పెడతాం, లేదా ఊర్లో ఒక సభ ఏర్పాటు చేస్తాం. ఆ సభ ఏర్పాటు చేసినప్పుడు మావాడు ఒక్కడు కూడా లేడు, ఆడ వాడు ఎంత కెపాసిటీ ఉన్నదా లేదా, లేకపోతే వాడు ఎవడు అనేటువంటిది ఎవరు చూడరు. కానీ మా తరఫున, మా కులం తరఫున ఎవడు కూడా ఒక్కడు కూడా లేకపోయినట్లయితే దానికి కొద్దిగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక పొలిటికల్ పార్టీగా అన్ని వర్గాలను కూడా మన పార్టీలో ఉండే విధంగా, మన బూత్ కమిటీలో ఉండే విధంగా బూత్ కమిటీల నిర్మాణం చేయాలి. అలాగే దాని తర్వాత వచ్చేది శక్తి కేంద్రం. ఒక 3 నుంచి 5 బూతులు కలిసి ఒక శక్తి కేంద్రం అనుకుంటున్నాం. శక్తి కేంద్రాన్ని ఒక ఇన్ఛార్జిగా మనం వేసుకుంటున్నాం. ఆ విధంగా రాబోయే రోజుల లోపల కూడా బూత్ కమిటీలు అన్ని వేసి శక్తి కేంద్ర నిర్మాణాన్ని కూడా పటిష్టంగా చేయడం, అన్ని రకాలుగా మనకు శక్తి కేంద్ర వైజ్గా ఎందుకు వేయాలంటే ఎంపీటీసీ పరిధినే ఇంచుమించు రఫ్గా ఒకసారి ఆలోచిస్తే ఎంపీటీసీ ఏరియాలో 2-3 విలేజ్లు ఉంటాయి, లేదా 3-4 వేలు ఓట్లు ఉంటాయి. దాన్ని ఒక శక్తి కేంద్రంగా మనకు చెప్పడం జరిగింది.
మన యొక్క లక్ష్యం మరిగా మూడోసారి కూడా ప్రధానమంత్రిగా చూడాలని ఏదైతే ఈ దేశంలో ఎన్నికలు జరిగినాయో మనం అనుకున్నాం 400 పార్ అని. కానీ ఏం జరిగింది ఈ దేశంలో? కుట్ర, రిజర్వేషన్లు తీసేస్తారని చెప్పేసి, రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి అనేకమైనటువంటి కుట్రలు పన్ని కాంగ్రెస్కు ఓట్లేసినట్లయితే వారం రోజుల్లో నీకు గ్యారంటీగా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు ఉత్తరప్రదేశ్లో ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇలా దేశ ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిండ్రు.
మోడల్ లేట్ వచ్చుకున్నాం.
కొంత మెజార్టీ తగ్గినప్పటికీ కూడా అది కుట్రల పూరితంగా. ఇవాళ అర్థమవుతా ఉన్నది కర్ణాటకలో, ఉత్తరప్రదేశ్లో ఎక్కడైతే ప్రజలకు గ్యారంటీ కార్డ్స్ ఇచ్చిండ్రో ఆ గ్యారంటీ కార్డ్స్ పట్టుకొని పార్టీ కార్యాలయం ముందు క్యూ కడతా ఉన్నారు. మీరు అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకున్నారు, వారం రోజుల 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు, ఎక్కడ పోయినాయని చెప్పేసి ప్రజలకు అర్థమవుతా ఉన్నది. అయినప్పటికీ కూడా ఇలా మూడోసారి ముచ్చటగా నరేంద్ర మోడీ యొక్క నాయకత్వంలో మనము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గటువంటి ఒక విషయం, ఈ దేశానికి ప్రధానమంత్రి మూడోసారి కావడం. అదే రకంగా రాష్ట్రంలో ఉన్నాయి అనేక సమస్యలు ఉన్నాయి.
తెలంగాణ ఏర్పాటు తర్వాత చాలా జిల్లాల్లో అభివృద్ధి జరగలే. ఉత్తర తెలంగాణలో జరిగితే జరగవచ్చు కాక, మన యొక్క ముఖ్యంగా వికారాబాద్ జిల్లాను తీసుకున్నట్లయితే రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. మండల అధ్యక్షులు చెప్తా ఉన్నారు, రోడ్ల కోసం ధర్నాలు చేయాల్సిన అవసరం ఉన్నది, ధర్నాలు చేయాలని చెప్పేసి. మన ముఖ్య అతిథి చెప్తా ఉన్నాడు, హైదరాబాద్ నుంచి వస్తుంటే శంకర్పల్లి టు వికారాబాద్ వస్తే రోడ్డు అధ్వానంగా ఉందని చెప్పేసి. నేషనల్ హైవే అప్పటి నుంచి మన్నెగూడ వరకు యాదగిరి ఏదైతే కనెక్ట్ ఉందో ఇంకా ఈ ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేసుకుంటా లేదు, కేంద్రం నిధులు ఇస్తున్నప్పటికీ కూడా. మరి వచ్చినటువంటి ప్రభుత్వం హామీలు ఇచ్చిండ్రు, ఫ్రీ బస్ అన్నారు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని నెరవేర్చలేని పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం నడపలేనటువంటి యొక్క పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం పెద్దన అని చెప్పి చెప్పుకుంటే 9,000 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పుగా ఇస్తే ఆ యొక్క 9,000 కోట్లతోటే ఇలా ఉద్యోగాల జీతాలు ఇచ్చి నడిపేటువంటి పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నదనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఏంటి ఈ ప్రభుత్వం 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నది, దాంట్లో ఉన్నటువంటి లొసుగులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఆ అంశాలపైన పెద్దలు మనకు చెప్తారు. కాబట్టి ప్రభుత్వాన్ని నడపలేని పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మనం అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో భవ్యంగా ఈ యొక్క ప్రజల యొక్క గొప్ప విషయం ఏంటంటే ఇలా భారతీయ జనతా పార్టీకి 8 పార్లమెంట్ సీట్లను పట్టం కట్టింది. భారతీయ జనతా పార్టీకి అప్రతిహతంగా ఓట్ పర్సెంటేజ్ పెరిగింది. ఇలా 43 కాన్స్టిట్యున్సీలు, 46 కాన్స్టిట్యున్సీలకు కేంద్ర మంత్రులు ఎవరైనా అయిండ్రు. గౌరవ కిషన్ రెడ్డి గారు, మన యొక్క బండి సంజయ్ గారు కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ఏవైతే స్థానిక ఎన్నికలు వచ్చినా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ లేకపోతే మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినా, నీటిపారుదల ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ మనం కార్యకర్తల ముందుండాలా, మనం ఆ యొక్క ఎన్నికల్లో విజయం సాధించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏ రకంగా ప్రజల్లో మనం ఎప్పుడుండి ప్రజా సమస్యల కోసం పోరాటం చేసినట్లయితే ప్రజలు మనకు పట్టం కడతారు. కాబట్టి 2028 మన లక్ష్యం ఏదైతే ఉందో ఈ తెలంగాణలో కూడా డబల్ ఇంజన్ సర్కార్ రావాలనేటువంటిది, ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితేనే ఈ యొక్క తెలంగాణ అభివృద్ధి పథంలో కొనసాగుతుంది కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో అనేటువంటి యొక్క విశ్వాసంతో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా ముందుకు పోవడానికి మన యొక్క ఈ జిల్లా కార్యవర్గ సమావేశాలలో మన యొక్క ఎజెండాను ముందు పెట్టుకొని రాబోయే ఎలక్షన్లో ఎట్లా ముందుకు పోవాలి, ప్రజా సమస్యలను తీసుకొని ఎట్లా పోవాలి అనేటువంటి అంశాలతో మనము ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనం ఆ రకంగా ఈరోజు యోజన చేసుకొని మనము పార్టీని ఈ జిల్లాలో ముందుకు తీసుకుపోయే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది.
హలో, సరే, వస్తా వస్తా.
పెద్ద ఎత్తున మన జిల్లాలో పార్లమెంట్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున మనం మెజార్టీ ఇచ్చినాం.
మీటింగ్ మీటింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
తాండూరు, పరిగిలో మెజార్టీ, వికారాబాద్ లో కూడా 7,000 పైచిలుకు ఓట్ల నుంచి మనము 67,000 మెజార్టీ వరకు పోయినాం.
ఇగో ఇప్పుడే స్టార్ట్ అయిందిరా, 5 నిమిషాలు అయిపోయిందని వస్తా, చక్కగా ఇంటికి వస్తా.
ఏదైతే కాంగ్రెస్ ఇక్కడ అసెంబ్లీ స్పీకర్ ఉండి, లేతే స్వయాన ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో బీఆర్ఎస్ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉండడం వల్ల ఆయనకు అటాచ్మెంట్ ఉన్నటువంటి ఒక కార్యకర్తలు రాష్ట్రం మొత్తంలో టీఆర్ఎస్ మొత్తం భారతీయ జనతా పార్టీ వైపు చూసినా కూడా వికారాబాద్ లో 2 మండలాల్లో మరపల్లిలో, మోహన్పేటలో మాత్రం వారు ఇక్కడనే ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ ఉండడం మూలాన కొంత వారు
ఈ బాణాలు ఎక్కడ పోతావు అమ్మ? దన్నారమ్మ అమ్మ. సరే సరే, నిమిషం పోయిరా. హలో హలో,
కాంగ్రెస్ అభ్యర్థి వైపు మొగ్గు చూపడం జరిగింది.
మీటింగ్లో ఉన్నారా?
దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏది ఏమైనా కూడా 1,70,000 60,000 చిలుకు మెజార్టీ అంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఏదే 40 ఏండ్ల కళ, ఏదో హైదరాబాద్ పార్లమెంటును గెలవాలనుకున్నటువంటి యొక్క ప్రభాకర్ రెడ్డి నుంచి తీసుకున్నట్లయితే టైగర్ నరేంద్ర, బద్దం బాలరెడ్డి, తర్వాత సుభాష్ చంద్రజీ, ఇలా అనేక మంది పోరాటం చేసినప్పటికీ కూడా మన యొక్క కళ ఈ పార్లమెంటును కొట్టాలనేటువంటి కళ ఏదైతే ఉంటేనో మనం సాకారం చేసుకున్నాం. ఇవాళ మనం కొండ విశ్వేశ్వరరెడ్డి రూపాన ఈ యొక్క చేవెళ్ల పార్లమెంటు ఖాయం చేసుకున్నాం. కాబట్టి మనకు మన యొక్క పార్లమెంట్ మెంబర్ ఉన్నారు. వారు నీతికి నిజాయితీకి మారు పేరు, అవినీతి లేనటువంటి వ్యక్తి, ఒక మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి. మనం చూసినాం మొదటిసారిగా పార్లమెంట్ మొన్ననే మాట్లాడితే అనేకటువంటి స్థానిక అంశాలపైన ఏ రకంగా చక్కగా వారి ప్రజెంటేషన్ అనేటువంటి పార్లమెంట్ లో ఉండను. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో మన యొక్క పార్లమెంటు
రాబోయే కాలంలో మరి మనం మండలాల, జిల్లా పరిషత్ల ఇవి గెలవాల్సిన అవసరం ఉంది. ఇవి గెలిస్తే మనకు రాజకీయంగా మన పునాదులు బలోపేతం. మనం ప్రజాక్షేత్రంలో ప్రజలు మనలను ఆశీర్వదించగలుగుతారు, ప్రజలు బీజేపీ పార్టీని హక్కున చేర్చుకోగలుగుతారంటే మరి మనం ఈ సంస్థాగత నిర్మాణం ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే నిధులను, కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మరి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల కూడా అప్రమత్తమై వారి యొక్క మరి నిజంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను ఎప్పటికప్పుడు క్షేత్ర స్థాయిలో తీసుకెళ్లి మనం మరి పోరాటాలు చేస్తే తప్పకుండా మనకి ఇక్కడ జడ్పీటీసీలా లేదా మండలాలల్లా, జిల్లా పరిషత్, అనేక మరి స్థానిక సంస్థలు, మున్సిపాలిటీసా ఇవన్నీ కూడా హస్తగతం చేసుకునే అవకాశం ఉంటది. కాబట్టి ఇవి చేయగలిగిన వాళ్ళు ఎవరు అంటే మరి మీరు, మీ వల్లనే జరుగుతుంది. మొన్న పోటీ చేసినటువంటి ఇక్కడ స్థానిక అభ్యర్థి ఇక్కడ కానీ అక్కడ కిరణ్ తాండూరు పరిగి, కిరణ్ పరిగి తాండూరు జనసేన నవీన్ అయితే ఇక్కడ మాట్లాడాడు. అయితే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా పార్టీ, మండల పార్టీ నాయకులందరూ మరి మనం అందరం పార్టీని బలోపేతం చేసేందుకు ముందుకు వెళ్ళాలని, మీరు లేవనెత్తిన అంశాలన్నీ కూడా చాలా ప్రాముఖ్యం కలిగిన అంశాలని, మరి నిజంగా ఈ అంశాలను రాష్ట్ర స్థాయిలో మీరు విన్నవించినట్టు ఏ అంశమైతే అక్కడ చర్చించదగ్గ అంశము వారి దృష్టి కూడా తీసుకెళ్తానని ఈ సందర్భంగా మరి సమావేశానికి నన్ను ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున మరి నన్ను సత్కరించిన మీ అందరికీ హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను రంగారెడ్డి జిల్లా ద్వారానే నా రాజకీయ జీవితం మొదలైంది. నేను రంగారెడ్డి జిల్లాలో ఆకురం ఇది మేడ్చల్ కానుకొని ఏముంటుందంటే గజ్వేల్ ఉంటుంది, లేదా అటు తూప్రాను, రామాయంపేట, నర్సాపూర్. అయితే కుత్బుల్లాపూర్లో నేను 1980లో గాంధీ మెడికల్ కాలేజీలో నేను పట్టభద్రుడినై ఇక్కడ ప్రాక్టీస్ మొదలుపెట్టిన సందర్భంగా నేను వైద్యునిగా ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తుంటే ఎన్టీ రామారావు నన్ను రాజకీయాలలో మరి తీసుకున్న సందర్భంగా నేను ఇక్కడ ఎంపీ అయినా తర్వాత ఎమ్మెల్యే అయినా, మరి ఇంతకుముందే మిత్రులు చెప్పినట్టు నేను అన్ని రాజకీయ పార్టీలను క్షుణ్ణంగా పరిశీలించిన, చూస్తున్నా. ఒక నిబద్ధత కలిగిన, ఒక శాస్త్రీయ పద్ధతిలో, ఒక లెక్క ప్రకారం నిర్మాణమైన ప్రజా సంక్షేమం పట్ల నిజంగా ఈ దేశంలో ఉన్న పేదరికం, దరిద్రం, నిరక్షరాస్యత, నిరుద్యోగ సమస్యల పట్ల అవగాహన కలిగి ఉండి పరిష్కరించుకునేందుకు నిజంగా ఆ ధైర్యం, ఆ కమిట్మెంట్ ఉన్న పార్టీ బీజేపీ పార్టీ అని నేను 2014 అప్పుడే మరి పార్టీలో చేరేందుకు ముందుకు వచ్చిన తర్వాత అనేక కారణాలతో తదనంతరం పోయిన పార్లమెంట్ ఎన్నికల ముందు వచ్చిన, అయితే పార్టీలో ఉన్న నిజాయితీ, నిబద్ధత కేవలం ఢిల్లీ స్థాయిలో కాదు, మరి బూత్ స్థాయిలో కూడా మనం అలవాటు ఆ అంకిత భావం మనకు వంట బ్యాంకింగ్ కు సంబంధించిన ఒక ప్రధానమైన బ్యాంకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానా లేకుంటే దానికి అనుబంధంగా ఉన్న శాఖల మేనేజర్లు దీని ఇన్ఛార్జ్గా ఉన్నారు జిల్లాలలో.
స్వామి పార్టీ తిన్నకే వెయిట్ చేస్తున్నారు అందరు.
ఆ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఈ స్కీమ్లలో ఎప్పుడు ఇస్తాము, ఎట్లా ఇవ్వగలుగుతాం, నిబంధనలు ఏంటి, మనం చేయాల్సిన ఏంటి, మన పరిస్థితులు ఏంటి, అవన్నీ వాళ్ళ దగ్గర వివరాలు ఉన్నాయి. కాబట్టి నోడల్ ఆఫీసర్ ఆయన ఎవరు, జిల్లాలో ఉన్నటువంటి మెయిన్ బ్యాంక్ ఎస్బీఐ, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఇతర బ్యాంకుల అధికారులు నోడల్ ఆఫీసర్లకు కేంద్ర ప్రభుత్వం వారిని నిర్ణయించి వారికి ఈ స్కీమ్లను అంటగట్టింది. ఈ స్కీమ్లను మీరు ఇంప్లిమెంట్ చేయాలి, క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారులను నిజంగా ఒక టీము తయారు చేసి ఊరూరా పంపించింది కాబట్టి ఈ స్కీములను ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా మనం తీసుకెళ్లేందుకు మండల స్థాయిలో మరి స్కీములను చర్చించుకొని ఆ బ్యాంకర్ల దగ్గరికి వెళ్ళి మనం రాబట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మరి మీకు మనవి చేస్తూ, మరి మీరు రాజకీయ తీర్మానంలో చాలా అంశాలు మాట్లాడారు.
చెప్పు మామ. సత్యభారతిలో ఉన్నా చెప్పు.
జిల్లాకు సంబంధించిన అంశాలు ప్రధానంగా అన్ని గ్రామాలలో, నియోజకవర్గాలలో, మండలాలలో ఉన్నటువంటి విద్యాలయాలకు సంబంధించిన, మరి వ్యవసాయ రంగానికి సంబంధించిన, సాగునీటి రంగానికి సంబంధించిన మరి అనేక అంశాలను మీరు ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ వ్యవహారంలో మరి ఇక్కడ దొరుకుతున్నటువంటి ఖనిజ సంపద సంబంధించిన, అట్లాగే దేవాలయాలకు సంబంధించిన ఈ అనేక అంశాలను మీరు పగడ్బందీగా ఈ రాజకీయ తీర్మానంలో మరి ప్రవేశపెట్టినారు.
సత్యభారతి. ఏ మీటింగ్ అయిపోతుంది, ఓ అర్ధ గంట అవుతుంది. సరే.
కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మరి మన బూత్ స్థాయిలో లేదా మండల స్థాయిలో ఇవన్నీ కూడా ఉద్యమ రూపంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మీ మనం చేస్తూ, మరి మనం మొన్ననైతే 8 మంది ఎంపీలు మన పార్టీ పక్షాన, అట్లాగే కాంగ్రెస్ పార్టీ పక్షాన 8 మంది, ఇక హైదరాబాద్ అయితే ఆ ముస్లిం ఎంఐఎం పక్షాన వెళ్ళిన అంశం మీకు తెలియదు కాదు. అయితే మనకు శాసనసభ ఎన్నికల సందర్భంగా మనకు పడిన ఓట్ల శాతం కేవలం 14, మరి 8 మంది ఎమ్మెల్యేలు గెలిచినాం. తర్వాత మరి పార్లమెంట్ ఎన్నికలలో 14% నుండి దాదాపు 35 పాయింట్లు 36% దగ్గరికి మన ఓట్ల శాతం పెరిగింది. అందువల్ల మరి 8 మంది ఎంపీలను గెలిపించుకోగలిగాం. తర్వాత మన ఓట్ల శాతం గతంలో కంటే పెరిగింది. అయితే 46 అసెంబ్లీ సెగ్మెంట్లలో పార్లమెంట్ ఎన్నికలలో మనకు మెజార్టీ లభ్యమైంది. అంటే ఒకవేళ